పెహల్గాం ఉగ్రదాడికి భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్ మీద ప్రతీకారం తెచ్చుకుంది. పాకిస్తాన్ ఇప్పుడు ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగా భారత్లోని కొన్ని ప్రాంతాలను టార్గెట్గా చేసుకుని దాడులకు తెగబడుతూ ఉంది. అయితే ఆ దాడులను భారత సైన్యం, భారత త్రివిధ దళాలు అత్యంత చాకచక్యంగా తిప్పికొడుతూ ఉన్నాయి. పాక్ ఎత్తులను భారత సైన్యం చిత్తు చేస్తూ ఉంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే భారత రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి అమ్ముల పొదలోని ఒక ప్రత్యేకమైనటువంటి అస్త్రంగా దాన్ని చెప్పుకోవచ్చు. సుదర్శన చక్రంగా దానికి పేరుంది. భారత రక్షణ వ్యవస్థను అది పహారా కాస్తూ ఉంది. అది ఏదో కాదు, ఎస్ ఫోర్ హండ్రెడ్. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థని నిన్న భారత సైన్యం యాక్టివేట్ చేసింది. యాక్టివేట్ చేసి పాకిస్తాన్ నుంచి ఏదైతే ఆత్మహత్య డ్రోన్లు, ఫైటర్ జెట్ల దాడులు, నెక్స్ట్ క్షిపణులతో చేస్తున్నటువంటి దాడులు ఏ అయితే ఉన్నాయో వాటిని ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ చాకచక్యంగా ఎదుర్కొంటూ వాటిని తిప్పికొట్టింది. పాకిస్తాన్కి చెందినటువంటి మూడు ఫైటర్ జెట్లను ఎస్ ఫోర్ హండ్రెడ్ కుప్పకూల్చింది. అలాగే యాభై ఆత్మాహుతి డ్రోన్లను కూడా ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ చాకచక్యంగా పేల్చివేసింది. పాకిస్తాన్ ప్రయోగించినటువంటి క్షిపణులను కూడా ఎస్ ఫోర్ హండ్రెడ్ పేల్చివేయడం గమనార్హం. అసలు ఏంటి ఎస్ ఫోర్ హండ్రెడ్, దీని ప్రత్యేకతలు ఏంటి అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ అయితే చేసుకుందాం. ఎస్ ఫోర్ హండ్రెడ్ ముందు పాక్ అస్త్రాలు తుస్. ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగా పాకిస్తాన్ భారత్ మీద వైమానిక క్షిపణి దాడులకి దిగుతున్నటువంటి నేపథ్యంలో మన దగ్గర ఉన్నటువంటి అత్యంత శక్తిమైనటువంటి ఆయుధ వ్యవస్థ ఎస్ ఫోర్ హండ్రెడ్ అది యాక్టివేట్ అవ్వడం జరిగింది. శత్రువుల యుద్ధ విమానాలను, క్షిపణులను, డ్రోన్లను మార్గ మధ్యలోనే పేల్చివేయడంలో దీనికి తిరుగులేదు. సో ఇందాక మనం చెప్పినట్లుగా శత్రు దేశాలకు సంబంధించినటువంటి యుద్ధ విమానాలను, అలాగే డ్రోన్లను, క్షిపణులను ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ చాకచక్యంగా గుర్తించగలదు. గుర్తించి వాటి మీద ఎదురు దాడి చేసి వాటిని నేలమట్టం చేయగల సత్తా ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్కి ఉంది. ప్రస్తుత ఉద్రిక్త పరిస్థితుల్లో భారత బలగాలు ఈ ఆయుధ వ్యవస్థను క్రియాశీల క్రియాశీలకంగా వాడుతూ ఉన్నాయి. అసలు ఏమిటి ఈ ఎస్ ఫోర్టీన్ అనేది మనం విశ్లేషణ చేసుకుంటే ఇది సంచార క్షిపణి వ్యవస్థ. రష్యాకి చెందినటువంటి పిఎంఓ ఆల్మాస్ సంస్థ దీన్ని అభివృద్ధి చేసింది. గతంలో ఉన్నటువంటి ఎస్ త్రీ హండ్రెడ్ని అప్గ్రేడ్ చేస్తూ ఇప్పుడు భారత సైన్యం ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంది. అంటే ఎస్ త్రీ హండ్రెడ్ని ఆధునీకరించి ఎస్ ఫోర్ హండ్రెడ్ని తయారు చేశారు. రష్యాకి చెందినటువంటి ఎన్పిఓ ఆల్మాస్ అనేటువంటి సంస్థ ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ని తయారు చేయడం జరిగింది, అభివృద్ధి చేయడం జరిగింది. ప్రస్తుతం మరింత మెరుగైనటువంటి ఎస్ ఫైవ్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థను కూడా మన భారత సైన్యం అయితే అభివృద్ధి చేస్తున్నారు. ప్రత్యర్థి అంటే శత్రుదేశం పంపించేటువంటి ఈ జామింగ్ విధానం ఏదైతే ఉందో దాన్ని తట్టుకొని ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ నిలబడగలదు. ప్రత్యర్థి జామింగ్ విధానాలను ఎస్ ఫోర్ హండ్రెడ్ తట్టుకోగలదు. ఇది యుద్ధ విమానాలు, డ్రోన్లు, క్రూజ్ క్షిపణులు, బాలిస్టిక్ క్షిపణులు అత్యంత ఖచ్చితత్వంతో నేల కూర్చగలదు. సో మనం ఇందాక చెప్పుకున్నట్లుగా ఎస్ ఫోర్ హండ్రెడ్ ఇది భారతదేశానికి ఒక సుదర్శన చక్రంలాగా పనిచేస్తూ భారత రక్షణ వ్యవస్థను కాపాడుతూ భారత సైన్యంలో పహారా కాస్తూ ఉంది. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ లేకపోతే మాత్రం నిన్న భారత్లో పాకిస్తాన్ చేసినటువంటి దాడులకు గాను ఎంతో ఆస్తి నష్టం అయితే సంభవించేది. కానీ ఒక్క ఆత్మాహుతి డ్రోన్ కూడా భారత భూభాగం మీద పడకుండా ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ చాకచక్యంగా ఆ ఆత్మాహుతి డ్రోన్లను పేల్చివేసింది, నేలకూల్చింది. అలాగే పాకిస్తాన్ సైన్యం భారత్ మీద ప్రయోగించినటువంటి మూడు ఫైటర్ జెట్లను కూడా, రెండు ఫైటర్ జెట్లేమో జేఎఫ్ సెవెంటీన్, ఒక ఫైటర్ జెట్ ఏమో ఎఫ్ సిక్స్టీన్, వీటిని ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ ఏదైతే ఉందో అత్యంత చాకచక్యంగా వాటిని గుర్తించి గమనించి వాటి కదలికల మీద కన్నేసి వాటిని నేలకూల్చింది. కాబట్టే మనకి ఎటువంటి ఆస్తి నష్టం అయితే సంభవించలేదు. సో మన శత్రు దేశాల నుంచి వచ్చేటువంటి యుద్ధ విమానాలను, డ్రోన్లను, క్రూజ్ క్షిపణులను, బాలిస్టిక్ క్షిపణులను అత్యంత ఖచ్చితత్వంతో నేలకూర్చగల సామర్థ్యం, సత్తా ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్కి అయితే ఉంది. మొత్తం ఐదు క్షిపణి వ్యవస్థల కొనుగోలుకు భారత్ రెండు వేల పద్దెనిమిదిలో రష్యాతో ఐదు వందల నలభై మూడు కోట్ల డాలర్ల ఒప్పందం కుదుర్చుకుంది. అందులో మూడు వ్యవస్థలు ఇప్పటికే భారత్ చేరాయి. మిగతాయి వచ్చే ఏడాది ఆగస్టులో మనకి అందేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక చూసుకున్నట్లయితే మూడు ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలు ఎక్కడెక్కడ మోహరించారు భారత ప్రభుత్వం అనేది, భారత సైనిక వ్యవస్థ అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే పాకిస్తాన్ నుంచి ఎదురయ్యేటువంటి ఈ ముప్పు నుంచి తప్పించుకునేందుకు, అలాగే పాకిస్తాన్కి తిప్పికొట్టేందుకు ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్లను పంజాబ్లో ఒకటి, రాజస్థాన్లో ఒక్కొక్కటి చొప్పున ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలను మోహరించినట్లుగా మనకు తెలుస్తుంది, సమాచారం అందుతుంది. అలాగే ఒకవేళ గనక భారత్ పాక్కి జరుగుతున్నటువంటి ఈ ఉద్రిక్తకరమైన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో మధ్య ఆ వాటిలో చైనా కనుక ఇన్వాల్వ్ అయితే చైనా నుంచి రక్షణ కోసం కూడా అరుణాచల్ ప్రదేశ్ లేదా అస్సాంలో ఒక ఈ వ్యవస్థను రంగంలోకి దించి ఉంటారంటూ కూడా అంచనాలు అయితే వస్తూ ఉన్నాయి. వీటితో పాటుగా స్వదేశీ క్షిపణి రక్షణ వ్యవస్థ కోసం భారత్ ప్రాజెక్ట్ కుసాని కూడా చేపట్టింది. ఇది దీర్ఘశ్రేణి వ్యవస్థ. ఇది ఉపరితలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించగల దీర్ఘశ్రేణి అస్త్రాలను నిలువరించడానికి ఉపయోగపడుతూ ఉంది. రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ అయినటువంటి డిఆర్డిఓ దీన్ని అభివృద్ధి చేసింది. ఇందులో నూట యాభై నుంచి మూడు వందల యాభై కిలోమీటర్ల పరిధి కలిగినటువంటి భిన్న రకాల క్షిపణులు కూడా ఉంటాయి. సమర్థత విషయంలో ఇది ఎస్ ఫోర్ హండ్రెడ్కు అలాగే ఇజ్రాయెల్కి చెందినటువంటి ఐరన్ డోమ్ వ్యవస్థకు ఏమాత్రం తీసిపోదు. ఇది స్టెల్త్ యుద్ధ విమానాలను, క్రూజ్ క్షిపణులను, డ్రోన్లను నేలకూల్చగలదు. ఈ స్వదేశీ వ్యవస్థలను అయితే ఇంకా భారత సైన్యం యాక్టివేట్ చేయలేదు. ఇప్పటికైతే ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేటువంటి ఈ వ్యవస్థను మాత్రమే యాక్టివేట్ చేసింది. ఆ ఎస్ ఫోర్ హండ్రెడే నిన్న రాత్రి అంతా కూడా పహారా కాస్తూ పాకిస్తాన్ నుంచి మన భూభాగంలోకి చొచ్చుకొని వచ్చే ప్రయత్నం చేసినటువంటి యాభైకి పైగా ఆత్మాహుతి డ్రోన్లను నేలకూల్చింది. అలాగే మూడు ఫైటర్ జెట్లను నేలకూల్చడం జరిగింది. వాటితో పాటుగా కొన్ని క్షిపణులను కూడా నేలకూల్చడం జరిగింది. ఇక ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ బలాబలాలు కనుక మనం చూసుకున్నట్లయితే దాని పరిధి వచ్చేసి నాలుగు వందల కిలోమీటర్లు, చేరగల ఎత్తు వచ్చేసి ముప్పై కిలోమీటర్లు. అంటే ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ ముప్పై కిలోమీటర్ల ఎత్తు వరకు అది చేరుకోగలదు. చేరుకొని ప్రత్యర్థి దేశాల నుంచి వస్తున్నటువంటి ఆ క్షిపణులు కానీ, అలాగే ఆ ఫైటర్ జెట్లను కానీ, డ్రోన్లను కానీ పేల్చివేసేటువంటి సత్తా అయితే ఎస్ ఫోర్ హండ్రెడ్కి ఉంది. అలాగే పరిధి చూసుకున్నట్లయితే అది నాలుగు వందల కిలోమీటర్ల పరిధి వరకు చాకచక్యంగా పనిచేయగలదు. ఏకకాలంలో కన్నేసి ఉంచగల లక్ష్యాలు వచ్చేసి మూడు వందలు. ఏకకాలంలో యాభై డ్రోన్లు వచ్చినా కానీ వాటన్నింటినీ వాటి మీద కన్నేసి వాటి కదలికల్ని గమనించి వాటిని పేల్చివేయగల సత్తా అయితే ఎస్ ఫోర్ హండ్రెడ్కి ఉంది. ఒకేసారి ధ్వంసం చేయగల లక్ష్యాలు ముప్పై ఆరు ముప్పై ఆరు లక్ష్యాలు ఎస్ ఫోర్ హండ్రెడ్ ముందున్న ఒకేసారి వాటిని ధ్వంసం చేయగల సత్తా అయితే ఎస్ ఫోర్ హండ్రెడ్కి ఉంది. ఎస్ ఫోర్ హండ్రెడ్లో నాలుగు భిన్న క్షిపణులు ఉంటాయి. ఆ నాలుగు భిన్న క్షిపణులు ఏంటనేది మనం చూసుకున్నట్లయితే ఫార్టీ ఎన్ సిక్స్ ఈ దీని పరిధి వచ్చేసి నాలుగు వందల కిలోమీటర్లు. అలాగే nine M ninety six E two దీని పరిధి వచ్చేసి నూట ఇరవై కిలోమీటర్లు. ఇంకొక క్షిపణి వచ్చేసి forty eight N six E three దీని పరిధి వచ్చేసి రెండు వందల యాభై కిలోమీటర్లు. ఇంకొక క్షిపణి వచ్చేసి nine M ninety six E దీని పరిధి వచ్చేసి forty kilometres. అంటే ఈ ఫోర్ హండ్రెడ్లో మొత్తంగా నాలుగు భిన్న క్షిపణులు అయితే ఉంటాయి. ఒకటేమో నలభై కిలోమీటర్ల వరకు వెళ్ళగలదు, ఇంకోటేమో రెండు వందల యాభై కిలోమీటర్ల వరకు అది పనిచేయగలదు, ఇంకొక క్షిపణి వచ్చేసి దాని పరిధి నూట ఇరవై కిలోమీటర్ల వరకు వెళ్ళగలదు. ఇది మెయిన్గా ఫార్టీ ఎన్ సిక్స్ ఈ అనేటువంటి క్షిపణి ఏదైతే ఉందో దాని కెపాసిటీ చూసుకున్నట్లయితే నాలుగు వందల కిలోమీటర్ల పరిధి వరకు అది దూసుకు వెళ్ళి పనిచేయగలదు. ఎస్ ఫోర్ హండ్రెడ్లో నైంటీ సిక్స్ ఎల్ఈ వంటి అధునాతన రాడార్లు అయితే ఉన్నాయి. వీటి సాయంతో ఆకాశంలో మూడు వందల అరవై డిగ్రీల్లోనూ మనం నిఘా పెట్టవచ్చు. స్టెల్త్ సామర్థ్యంతో ఈ రాడార్ను ఏర్ అంటే ఏమార్చడం అసాధ్యం అని కూడా చెప్తూ ఉన్నారు. ఇది ఫోర్ హండ్రెడ్ అంటే ఎస్ ఫోర్ హండ్రెడ్కి ఉన్నటువంటి ప్రత్యేకత. అంటే ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్లో ninety six L six E అనేటువంటి అధునాతన రాడార్లు అయితే ఉంటాయి. వీటి సాయంతో ఆకాశంలో ఉన్నటువంటి మూడు వందల అరవై డిగ్రీల్లోనూ నిఘా పెట్టవచ్చు. అలాగే స్టెల్త్ సామర్థ్యంతో ఈ రాడార్ను ఏమార్చడం అసాధ్యం అంటూ కూడా మన అమ్ముల పదలో ఉన్నటువంటి అసలు సిసలైనటువంటి అస్త్రంగా చెప్పుకునేటువంటి ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ సంబంధించినటువంటి ప్రత్యేకతలు ఇవి. సో ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉండడం వల్లే నిజంగా నిన్న రాత్రి పాకిస్తాన్కి కాలరాత్రిగా చేసాం, మనం ప్రశాంతంగా ఉండగలిగాం. అదే ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్గా వ్యవస్థ కనుక మన దగ్గర లేకపోయినట్టయితే మాత్రం నిన్న పాకిస్తాన్ ప్రయోగించినటువంటి డ్రోన్లు ఏవైతే ఉన్నాయో అవి కొంతమేరకు అంతే కొంతమేరకు మన భారత భారతదేశంలో కొంత ఆస్తి నష్టం కలిగించేయము. కానీ భారత సైన్యం మాత్రం భారత సైన్యం, భారత త్రివిధ దళాలు వీటిని అత్యంత చాకచక్యంగా అయితే తిప్పికొట్టగలిగాయి. Thank you so much.